నాయనా ధోని, నన్ను కొంచెం అర్జెంటుగా అటు దాటించు నాయనా, ముసలోడి దగ్గరికి వెళ్ళాలి.
సరే బామ్మ, అయితే నాకేమన్నా ఇవ్వు, అప్పుడే నేను అటు దాటిస్తా.
నా దగ్గర ఏముంది నాయనా, నేనేమి ఇవ్వగలను?
సరే అయితే నీ దగ్గర ఏమన్నా తినడానికి ఉంటే ఇవ్వు, అప్పుడే నేను పంపిస్తా.
సరే నాయనా, తీసుకో.
అయితే సరే వెళ్ళు.
నాయనా విరాట్, నన్ను కొంచెం అటు దాటి నాయనా.
సరే బామ్మ, అయితే నాకేమన్నా ఇవ్వు, అప్పుడే నేను దాటిస్తా.
నా దగ్గర ఏముంది నాయనా, సరే తిననీకి ఏమన్నా ఇస్తా, అప్పుడు దాటించు.
నాకేం వద్దు, నాకు వేరే ఏమన్నా ఇవ్వు, అప్పుడే నేను దాటిస్తా.
సరే నాయనా, డబ్బు ఇస్తా.
నీ డబ్బు కూడా నాకొద్దు.
మరేం కావాలి నాయనా?
ఈ వీడియో చూసే వాళ్ళని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమను, అలాగే I love Virat అని కామెంట్ చేయమను, లేదా I love Dhoni అని కామెంట్ చేయమను, అప్పుడే నేను పంపిస్తా.
ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే అతను పంపిస్తాడంట. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాయనా విరాట్, వాళ్ళు మంచోళ్ళు చేస్తారులే, నన్ను పంపించు.
అయితే సరే వెళ్ళు.